పవన్ కళ్యాణ్ నిన్నే మొత్తుకొని చెప్పాడండి, అయ్యా మీరు ఈ పొత్తుల గురించి సలహాలు ఇవ్వద్దు, చేతనైతే యుద్ధంలో పార్టిసిపేట్ చేయడానికి రండి అని. ఇక 24 సీట్లకు ఎందుకు ఒప్పుకున్నావు అనే ప్రశ్న నన్ను వేయొద్దు అని దానికి చాలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. మళ్ళీ ఏమిటి, మనకి తెలుగుదేశం పార్టీ లాగా పెద్ద నెట్వర్క్ లేదు, యంత్రాంగం లేదు, బూత్ లెవెల్ వరకు కూడా మరి నిలబడి చేసేవాళ్ళు లేరు, డబ్బు లేదు, ఇట్లా చాలా ఇబ్బందులు ఉన్నాయి మనకి అని అంత మొత్తుకున్నా కూడా నిన్న అటు హరిరామ జోగయ్య ఇటు ముద్రగడ పద్మనాభం ఇద్దరూ వదలడం లేదండి. హరిరామ జోగయ్య మన వార్నింగ్ ఇచ్చాడు, మీరు కనుక నా మాట వినకపోతే నేను 29వ తేదీన నా నిర్ణయాన్ని ప్రకటిస్తాను అని, నా కోర్స్ ఆఫ్ యాక్షన్ ప్రకటిస్తానని. మరి ఏమనుకున్నాడో తెలియదు, నిన్నేమో ఒక చిన్న లేఖ రాశాడు. తెలుగుదేశం జనసేన బాగు కోరి నేనిచ్చే సలహా అధినేతలు ఇద్దరికీ నచ్చినట్లు లేదు, అది వారి కర్మ, ఇక నేను చేయగలిగింది ఏమీ లేదు అని నిన్న ఇచ్చాడు. అయిపోయింది. ఇప్పుడు ఇవాళ మళ్ళీ ముద్రగడ పద్మనాభం గారు కొంతకాలం పాటు కొంచెం సైలెంట్గా ఉన్నాడండి ఆయన. ఇవాళ డేట్తో ఒక లెటర్ వచ్చిందండి. ఈ లెటర్లో ఆయన చెప్పే పాయింట్స్ ఏంటండి, ప్రధానంగా 3 పాయింట్స్ కనిపించినాయి నాకు. అదేంటంటే, అయోధ్య వెళ్ళి వచ్చిన తర్వాత మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి చెప్పాట పవన్ కళ్యాణ్ గారు అంతకుముందు. కానీ కిర్లంపూడి రాలేదు, తనని కలవలేదు. అది ఫస్ట్ పాయింట్. ఎందుకు కలవలేదో మనం అర్థం చేసుకోవచ్చు. ఇదిగో ఈ రకమైన సలహాలు ఇస్తారు. ఏంటి, ఏమంటాడండి ఆయన, 80 అసెంబ్లీ సీట్లు 2 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ముందుగా పవన్ కళ్యాణ్ గారు చేయాలట, అది కోరి ఉండాలట ఆయన. ఆ సాహసం మీరు చేయలేకపోవడం చాలా బాధాకరం అండి అని రాశాడు. అంటే 80 అసెంబ్లీ సీట్లు 2 సంవత్సరాలు, ఫస్ట్ 2 ఇయర్స్ అన్నమాట పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా ఉండేలాగా మాట్లాడుకోవాలి. అట్లా మాట్లాడుకోలేదు, ఆ సాహసం చేయలేదు మీరు అని ఈయన డిసప్పాయింటెడ్ అయ్యాడనమాట. మూడో పాయింట్ ఏమిటి ఈయన చెప్పేది, మీరు వస్తానని చెప్పించి రాలేకపోయారు, ఎందుకంటే అది రాస్తాడు ఆయన, మీ నిర్ణయాలు మీ చేతుల్లో ఉండవు, ఎన్నో చోట్ల పర్మిషన్లు తీసుకోవాలండి. అంటే ఏంటి ఆయన వ్యంగ్యం, బహుశా చంద్రబాబు నాయుడు గారి పర్మిషన్ తీసుకోవాలి నన్ను కలవాలంటే, ఆయన పర్మిషన్ ఇవ్వలేదు అందుకని కలవలేదు అని పవన్ కళ్యాణ్ని ఎంత డ్యామేజ్ చేస్తాడో చూడండి. ఇక్కడేమో ముందు 2 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి మీరు కోరలేదు, డిమాండ్ చేయలేదు, పొత్తులో 80 సీట్లు అడగలేదు అని పవన్ కళ్యాణ్ మీద ఎంతో ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడతాడు. ఇక్కడికి వచ్చేసరికి మీకు ఎన్నో చోట్ల పర్మిషన్లు తీసుకోవాలండి మీరు, అందుకనే నన్ను కలవలేదండి అని చివరి వాక్యం ఏంటండి, మీ పార్టీ పోటీ చేసే, మీ పార్టీ అంటే పవన్ కళ్యాణ్ గారి పార్టీ, మరి వారి పార్టీ గురించి మీరెందుకు సలహాలు ఇస్తారు? మీరు తెలుగుదేశం పార్టీకి వైసీపీకి సలహాలు ఇవ్వరు కదా, ఆయనకి ఎందుకు ఇస్తారు మరి? మీ పార్టీ అని చెప్పి అంటున్నారు కదా, ఆయన పార్టీలో లేడు కదా. మీ పార్టీ పోటీ చేసే 24 మంది కోసం నా అవసరం రాదు, రాకూడదని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. అక్కడికి ముద్రగడ పద్మనాభం గారి అవసరం పవన్ కళ్యాణ్కి ఉన్నది. ఈయన కనుక లేకపోతే పవన్ కళ్యాణ్ గారు లేక జనసేన పార్టీ సీట్లు గెలుచుకోవు అని చెప్పి అనుకుంటున్నాడు అనమాట ముద్రగడ గారు. వీళ్ళందరికీ మరి వయసు మీద పడి సెనిలిటీ వచ్చిందండి. వచ్చి పాపం ఆ పవన్ కళ్యాణ్ని ఆయనేమో జోరీలాగా చంపుతున్నాడు హరిరామ జోగయ్య గారు, ఈ ముద్రగడ పద్మనాభం గారేమో ఈయన వెనకుండి గొయ్యలు తవ్వుతుంటాడు. లేకపోతే ఈ టైంలో ఇటువంటి లేఖ రాస్తే అది పవన్ కళ్యాణ్కి మంచిదా లేక డ్యామేజ్ చేస్తుందా ఆయనకి, ఆయన పార్టీకి? ఇట్లా డ్యామేజ్ చేస్తుంది కాబట్టి నేను ఓపెన్గా చెప్పాడు, మీరు అనవసరమైన ఉచిత సలహాలు ఇవ్వమాకండి, అన్నీ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాను నేను. ఆ 24 సీట్లు గెలవనివ్వండి ఫస్ట్, తర్వాత ఆలోచిద్దామని. అయినా కూడా వీళ్ళు ఆకుండా చేస్తున్నారండి. కాబట్టి వీళ్ళు పవన్ కళ్యాణ్ లేక జనసేన యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈ రకమైన మాటలు మాట్లాడడం లేదు, ఈ రకమైన రాతలు రాయడం లేదు అనేది చాలా క్లియరు. బహుశా అందుకనే పవన్ కళ్యాణ్ వీళ్ళని దూరంగా పెట్టడం మంచిది అని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చాడు అని అనుకోవాలండి మనం.